వచ్చే ఏప్రిల్ ఎనిమిదిన ఖగోళంలో అద్భుతం జరగనుంది. ఆ రోజు సంభవించే ఈ ఏడాది మొదటి సంపూర్ణ సూర్యగ్రహణం రోజున ఆ రోజు అద్భుతం ఆవిష్కరం కానుంది. సాధారణంగా భూమికి సూర్యుడికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అప్పుడు కొంతసేపు చీకటిగా మారుతుంది. అయితే భూమి సూర్యునికి మధ్య వచ్చిన చంద్రుడు సూర్యుడిని పూర్తిగా కప్పేస్తే అది సంపూర్ణ సూర్యగ్రహణం. ఫలితంగా సూర్యకిరణాలు భూమిని చేరవు. దీంతో కొన్ని ప్రాంతాలలో పూర్తి అంధకారం నెలకొంటుంది. ఏప్రిల్ ఎనిమిదిన వచ్చే సంపూర్ణ సూర్యగ్రహణం వల్ల అమెరికాలోని Texas, Oklahoma, Arkansas, Missouri, Illinois, Kentucky, Indiana, Ohio, Pennsylvania, New York, Vermont, New Hampshire, Maine రాష్ట్రాలలో చీకట్లు అలుముకోవచ్చు. మెక్సికోలో ప్రారంభమయ్యే ఈ సోలార్ అద్భుతం అమెరికా మీదుగా కెనడాకు తరలనుంది. టెన్నెస్సీ, మిచిగాన్లోని కొన్ని ప్రాంతాలలో సంపూర్ణ సూర్యగ్రహణం కనువిందు చేయనుంది. గత యాభై ఏళ్లలో ఇదే సుదీర్ఘ సూర్యగ్రహణం. ఈ గ్రహణం మొత్తం సమయం నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల పాటు ఉండనుంది. దీంతో ఏప్రిల్ ఎనిమిదిన సంభవించే సూర్యగ్రహణం ఈ సంవత్సరంలోనే అత్యంత సుదీర్ఘమైన సూర్యగ్రహణం అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇప్పటికే అమెరికాలోని ఆయా రాష్ట్రాలలో వందలాది పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ఈ సంపూర్ణ సూర్యగ్రహణాన్ని వీక్షించడానికి ప్రజలు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు.